అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి హెల్దీ sweet రెసిపీ అండి. ఇది ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలండి. ఈ పప్పును లైట్గా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా ఇలా దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ దోరగా అయితే వేగిపోయిందండి. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని రెండుసార్లు శుభ్రంగా పప్పు అయితే కడగాలి. తర్వాత ఇది స్టవ్ పైన పెట్టి ఇందులో ఒక గ్లాస్ వరకు చిక్కటి పాలు వేసుకోవాలి. మళ్ళీ హాఫ్ గ్లాస్ వరకు పాలు వేసుకొని ఇందులో మరొక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని పప్పును బాగా మెత్తగా కాకుండా వక్కలు వక్కలుగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. చూడండి, పప్పు అయితే పాలలో ఉడుకుతుందండి. లాస్ట్లో చివరిలో అయితే పప్పు అయితే ఇలా ఉడికిపోయింది. చూడండి, మరీ మెత్తగా కాకుండా ఇలా వక్కలు వక్కలుగా ఉడికితేనే బాగుంటుంది ఈ స్వీటు. ఇక ఇప్పుడైతే ఒకసారి గరిటెతో రుబ్బుకున్నట్టు బాగా కలపాలండి. మరి మెత్తగా అయ్యే వరకు కాదు, కొంచెం ఇలా కలుపుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో రెండు గ్లాసుల వరకు బెల్లం వేసుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాక ఒకసారి బెల్లం వాటర్లో కలిసే వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వీటిని అయితే మరీ పాకం వచ్చే వరకు అయితే అవసరం లేదు. బెల్లం వాటర్ బెల్లం మొత్తం కరిగే వరకు ఉంచి చూడండి, ఇక్కడైతే ఇంకా బెల్లం కరగలేదు. బెల్లం కరగాలి, అంతే సరిపోతుంది. ఒక్కసారి పొంగు వస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మరో గిన్నెలో నెయ్యి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు వేసుకొని అందులో జీడిపప్పు కిస్మిస్లు వేసుకొని వేయించుకుంటున్నాను. ఇలా నెయ్యిలో వేయించుకున్న తర్వాత వీటిని అన్నిటినీ ఒక బౌల్లో తీసేసుకోవాలి. చూడండి, ఇవైతే బాగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలండి. ఈ అటుకుల్ని నెయ్యిలో బాగా వేయించాలి. కొంచెం మరీ ఎక్కువగా కాదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇవి నెయ్యిలో బాగా వేయించుకుంటే చూడండి, ఇక్కడ అటుకులు అయితే దాదాపు వేగి వేగిపోయాయండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి పప్పు, ఇది ఇందులో వేసేయాలండి. ఇది మనం కొంచెం వాటర్ వాటర్గా ఉండ ఉండేటప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. చూడండి, కొంచెం అయితే దగ్గరగా వచ్చింది, చిక్కబడింది. ఇప్పుడు వీటిని నెయ్యి అటుకులతో కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా బెల్లం వాటర్ అయితే రెడీ చేసుకున్నాం కదండి, అవైతే ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇందులో వేసుకున్న తర్వాత ఇవి ఇలా బాగా ఉడకనివ్వాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, బాగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికిన తర్వాత ఇలా చిక్కగా అవుతుందండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేయించుకొని పెట్టుకున్నాం కదా కిస్మిస్లు, జీడిపప్పు, ఇవి అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా కలపాలి. ఇలా చిక్కబడిన తర్వాత కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కొంచెం అడుగంటుకుంటుంది. తర్వాత ఇందులో మరొక స్పూన్ నెయ్యి వేసుకొని మరొకసారి బాగా కలపాలి. చూడండి, స్వీట్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. చూడటానికైతే చాలా బాగా కనిపిస్తుంది కదా. చూడండి, మరి కొంచెం దగ్గరగా అయితే సరిపోతుంది, మరీ గట్టిగా అయితే అవసరం లేదు. చూడండి, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక పక్కకు తీసేసుకుని తీసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎంతో రుచికరమైన స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతుందండి. అలాగే ఈ వీడియో మీకైతే నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.